ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 8వ వచనం అనుకుంటున్నాను. 9వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. చదవండి ఎవరైనా.
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ
తెల్లని వస్త్రములు ధరించుకొనుము,
తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయకు.
నీ తలకు నూనె తక్కువ చేయకు.
చిన్న మాట ప్రార్థన. కృపగల తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధ పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా బలము, మా శైలము, మా దుర్గము నీవే, నీకు వందనాలు. నీ మాట మాకు దయచేయండి. ఆ మాటలు నడుచుటకు మా ఎడల కృప చూపమని ప్రార్థిస్తున్నాను. ఈ దినం ఈ సందేశం, ఈ చిన్న సందేశం మా హృదయాల్లో భద్రపరచుమని యేసునామమును బట్టి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, కామ నెక్స్ట్ ఏమన్నాడు? నీ తలకు నూనె తక్కువ చేయొద్దు. అంటే రెండు కూడా మెటీరియల్ అయితే కాదు. మెటీరియల్ అంటే ఎప్పుడు తెల్ల బట్టలు వేసుకొని ఉండలేము. ఈవెన్ బిలీవర్స్ అయినా సేవకులైనా కష్టం. ఏదో ఒక టైంలో వేరే కలర్ వేయాల్సి వస్తుంది. కాబట్టి అది లిటరల్ అయితే కాదు, స్పిరిచువల్గా దేవుడు ఏం చెప్తున్నాడు అంటే ఎప్పుడూ కూడా తెల్లని వస్త్రాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. తెల్ల బట్టలు అంటే తెల్ల బట్టలు వేసుకోండి అని కాదు, వేసుకుంటే మంచిది, బాగా కనపడతాం. తెల్ల బట్టలు చాలా సంఘాల్లో తెల్ల బట్టలు వేస్తారు. వేస్తే వేయచ్చు, వేయకపోయినా దేవుడేం పట్టించుకోడు. తెల్లని వస్త్రాలు దేనికి గుర్తు? సార్దీస్ సంఘంతో అన్నాడు కదా. సంఘంలో ఉన్న కొంతమంది తమ జీవితాన్ని అపవిత్రపరచుకోలేదట. వాళ్ళు తెల్లని వస్త్రాలు ధరించుకొని నాతో కూడా వాళ్ళు, చూడండి 3వ అధ్యాయం
అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు
4వ వచనం, అయితే తమ వస్త్రములను అపవిత్రపరచు కొనని కొందరు సార్దీసులు నీ యొద్ద
సార్దీసులో ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా
వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా. అంటే అర్థం ఏంటి? అపవిత్రపరచుకొనని జీవితం. యేసయ్య ఎలాంటి వాడు? ఆయన కేవలము పవిత్రుడు, నిష్కలంకుడు. ఆయన రక్తం మనల్ని పవిత్రపరిచే రక్తం. పవిత్రత అనేది ప్రియులరా, అపవిత్రులు కాకుండా జాగ్రత్త పడాలి. సంఘంలోకి ఎంటర్ అయినాక దేవుళ్ళు ఏమంటే తిరిగి జన్మించిన తర్వాత నమ్మి బాప్తిసం పొంది మళ్ళా కోతి చేష్టలు చేస్తే దానికి పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్లో అయితే క్షమించింటాడు, ఎటువంటి దాన్నైనా క్షమిస్తాడు. కానీ రక్షింపబడిన తర్వాత చేసే ప్రతి దానికి నువ్వు లెక్క చెప్పాలి, దానికి శిక్షలు ఉంటాయి. అండ్ కాబట్టి ఏం చేయాలి మనం? భయముతో వణుకుతో మీ యొక్క రక్షణ. అంతేకాదు, పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు పిలిచాడు, అపవిత్రులుగా ఉండుటకు కాదు. కాబట్టి ఇప్పుడు తెల్లని వస్త్రాలు అంటే అశుద్ధ ఏమని అర్థం? పవిత్రమైన జీవితం జీవించాలి. ఇప్పుడు అక్కడ అన్నాడు ఎల్లప్పుడు తెల్లని వస్త్రాలు ధరించుకోండి అంటే అర్థం ఏంటి? రక్షింపబడిన తరువాత అది ఏ టైం అయినా ఎక్కడైనా రాత్రి బవళ్ళు నువ్వు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. కొంపదీసి అపవిత్రపరచబడితే దానికి మళ్ళా శిక్షలు ఉంటాయి, గద్దింపులు ఉంటాయి, మళ్ళా దానికి రక్తంతో కడుక్కోవాలి, క్షమాపణ పొందాలి, చాలా విషయాలు మళ్ళీ ఫాలో కావాల్సి వస్తుంది, కండిషన్ చాలా ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది. దేవుడు తిరిగి నిన్ను క్షమించాలంటే ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఏదైనా మాట పొందుకోవాల్సి వస్తుంది. రెండోది ఏంటి? నీ తలకు నూనె అంటే అర్థం కూడా ఒక కోకోనట్ బాటిల్ తెచ్చుకొని తల మీద గుమ్మరించుకొని కాదు. ఏమనిందాడా? నీ తలకు నూనె తక్కువ చేయొద్దు అంటే అర్థమేంటి? బాగా నూనె పెట్టుకో. ఎవరిని పెడతారా ఇక్కడ ఉన్నోళ్ళు? ఎప్పుడే మనమైనా పెట్టినామా? ఎల్లప్పుడు తెల్లని వస్త్రాలు ఉండాలి, ఎల్లప్పుడు తల మీద అంటే అర్థం ఎల్లప్పుడు నీ తల మీద అభిషేకం ఉండాలి. ఈ తల కాదు, నీ అంతరంగ పురుషుని తల. నీ అంతరంగ పురుషుని వస్త్రాలు తెల్లగా ఉండాలి. నీ అంతరంగ పురుషుని యొక్క తల మీద తైలం ఎప్పుడు ఉండాలి. ఇప్పుడు తైలం పోయాలంటే, నూనె పోయాలంటే అక్కడేమన్నాడు? నీ తల మీద నూనె అంటే నూనె నిలబడాలంటే మనకే ఉండాలి. అది ప్రశ్న. ఇప్పుడు ఏముండాలి? వెంట్రుకలు ఉండాలి. వెంట్రుకలు అంటే అర్థం ఏంటంటే మామూలుగా అయితే అందం కూడా ఇస్తాయి, కానీ ఎక్కువ తెలిసి వస్తుంది ఈ కాలం. ఈ అంత్య దినాల్లో తల బాగుండాలని, వెంట్రుకలు ఉండాలని కొంపదీసి వాళ్ళ హెడ్ ఉన్నా కూడా ఏదో ఒక వెంట్రుకలు వేరే వాళ్ళైనా తెచ్చుకొని టోపరన్నా పెట్టుకొని ఏమేమో ఏ సంఘాలు పడుతున్నారు. అందానికి గుర్తు వెంట్రుకలు ఉంటే చాలా అందం ఉంటుందా లేదా మీరు చెప్పండి. రెండవది, వెంట్రుకలు అంటే అభిషేకం నిలబడుతుంది. వెంట్రుకలు అంటే దావీదు మీద సమూయేలు ఏం చేశాడు? తైలపు కొమ్ము తీసుకొని పోసినాడు.
పోసినప్పుడు ఆ నూనె తల మీద ఉంది. దావీదు 23 కీర్తనలో ఏమన్నాడు? నూనెతో నా తల. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడే అంటాడు, సమూయేలు కాదు. దేవుడు అంటమంటే సమూయేలు అంటాడు. తల మీద నిలబడడానికి కారణం వెంట్రుకలు. ఇప్పుడు ఆత్మీయ పురుషునికి తల వెంట్రుకలు ఉండాలి. అంటే అర్థం, అభిషేకం దేవుడు నీకు ఇస్తే ఆత్మీయ పురుషునికి తల వెంట్రుకలు ఉంటే కొంత నూనె నిలబడుతుంది. అక్కడ ఆత్మీయ పురుషునికి బోడి తల ఉన్నింది అనుకోండి, బాగా వినండి, ఇప్పుడు నేను మామూలు తల గురించి చెప్పడంలే, బాల్డ్ హెడ్ ఉన్నింది అనుకోండి, ఆ నూనె ఏమవుతుంది? కారిపోతుంది. అది అసహ్యమే, నిలబడదు అసలు. అభిషేకం నిలబడకుండా చేసేది ఏంటంటే బోడితల. కాబట్టి బాల్డ్ హెడ్ అనేది అసహ్యం, అందము ఇయ్యదు, అభిషేకం నిలబడనీయదు. ఆ ప్రసంగిలేకి రండి ఏమండి పిల్లరా, ప్రసంగి గ్రంథం అదే మాట మళ్ళీ చదవండి.
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము,
ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయొద్దు.
తలకు నూనె తక్కువ చేయకు.
అంటే ఇప్పుడు తల వెంట్రుకలు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఆత్మ కూడా, లోపల ఆత్మీయ పురుషుని కూడా చాలా ఇంపార్టెంట్. ఆ తల వెంట్రుకలు లేకపోతే లోకంలో వికారమే కాదు, అభిషేకం కూడా. ఎలీషాకు తల మీద జుట్టు లేదు, బైబిల్ చెప్పింది అది కదా. ఎలీషా తల మీద చూడండి ప్రియులారా, మొదటి రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథం ప్రారంభంలోనే ప్రియులారా, మొదటి రాజులేనా? కాదు కాదు, రెండవ రాజులు రండి, ప్రారంభంలోనే ఉంటుంది చూడండి ప్రియులారా.
రెండో రాజు
4వ అధ్యాయం, సారీ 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 కాదు, 2:23.
రెండో అధ్యాయం 3. అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అక్కడ నుండి అంతొద్దు, 24వ వచనం మధ్యలో నుంచి చదువుదాం. అతడు వెనుకకు తిరిగి, ఆ పైన అన్నారు కదా పాయింట్, బోడివాడా ఎక్కిరమ్ము, బోడివాడ ఎక్కిరమ్మని అతని అపహాస్యము.
అపహాస్యం చేయగా పిల్లలు
ఎవరు చేస్తున్నారు? పిల్లలు కాదు, బాలురు కదండి. బాలురు, బాలురు అంటే ఎవరో చెప్తున్నారు బాగానండి, అపహాస్యం చేసేవాళ్ళు.
బాలురు అంటే బైబిల్ ఏం చెప్తుందంటే వాళ్ళకు మూఢత్వం స్వాభావికంగా అన్నీ సీరియస్ కాదు వాళ్ళకి. ఆత్మీయంగా సీరియస్, ఆత్మీయంగా కూడా బాలురు ఉన్నారు చాలామంది. వాళ్ళకి ఏ విషయం సీరియస్ కాదు. బైబిల్ పెద్ద చదవరు, సాధన పెద్ద చేయరు, మందిరము పెద్ద సీరియస్ కాదు. ఏది సీరియస్ కాని వాళ్ళని ఏమంటాం? బాలురు అంటాం. వాళ్ళు స్వాభావికంగా మూఢత్వం ఉంటుంది వాళ్ళకి, హేళన ఎక్కువ వాళ్ళకి. ఏం చేశారంటే వీళ్ళు అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి
అపహాస్యము చేయగా వెనుకకు తిరిగి వారిని చూచి
వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను.
యెహోవా నామమును బట్టి శపించెను.
అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో ఒకరిని కాదు ఇద్దరిని కాదు 42 మంది బాలురను చీల్చేసినాయి వెట్లే.
అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు 42 బాలురు చీల్చివేసెను.
అంటే ఆ రోజు అక్కడున్న ఫ్యామిలీస్ ఎలా ఉండింటాయో ఊహించాలి. దైవజనుణ్ణి అపహాస్యం చేయటం అనేది మన బాలురకు మనం నేర్పరాదు. కొంతమంది పిల్లలు ఎట్లా పెరిగింటారంటే ఇంటికి పోతే వాళ్ళని ఏమైనా పలకరిస్తే మనకి సిగ్గుపడుతుంది. అట్లా పెంచింటారు విపరీతంగా, ఇక ఎవరు పుట్టలేదన్నట్టు. చాలా జాగ్రత్తగా పెరగాలి. పెరగకపోతే ఈ ప్రభావం బాలురుగా ఉండగానే చచ్చిపోయినారు వాళ్ళు, ఆయుష్ లేకుండానే చనిపోయారు. ఎంతమంది? ఏదో ఇద్దరు కాదు, 42 మందిని. ఎందుకు?
అపహాస్యం
ఎలీషా అనే ఆయన ప్రవక్త, ఆయన చెప్పాడు యేసు దేవుని నామాన్ని బట్టి శపించాడట. అంటే ఇప్పుడు చెప్పండి, దేవుని సేవకుల నోట్లో ఏముంటాయి? ఆశీర్వాదాలు ఉంటాయి. అయితే మేజర్ పార్ట్ ఆశీర్వాదమే ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా ఆశీర్వాదాలే మాట్లాడుతుంటారు. కానీ కోపం వస్తే, వాళ్ళని బాధపరిస్తే, వాళ్ళని హేళన చేస్తే, వాళ్ళని అపహాస్యం చేస్తే, శపించారంటే మాత్రం స్పాట్లోనే దేవుడు రియాక్ట్ అవుతాడు. కాబట్టి విషయం అది కాదు మనకు. ఈ బోడి తల ఉందంటే ఉంటే ఉండి నీకెందుకురా? ఏమండి, తల మీద వెంట్రుకలు ఉండాలి. అందుకే ప్రతిష్ఠితులకు మంగళకత్తి రానిది. ప్రతిష్ఠితులు అంటే నజీరులు. ఆ ముస్లిమ్స్ ఎక్కువ పేరు పెట్టుకుంటారు సహోదరులు, ముస్లిం సహోదరులు. నాజర్, నజీర్. నజీర్ అంటే వ్రతము, ప్రతిష్ట. సంసోను ప్రతిష్ఠితుడే, సమూయేలు కూడా ప్రతిష్ఠితుడే. ఇద్దరి తలల మీదకి మంగళకత్తి రాలే. సమూయేలు గ్రంథంలో చూస్తే మొదటి అధ్యాయంలో, మొదటి సమూయేలు మొదటి అధ్యాయంలోనే అతని తల మీదకి 11వ వచనం మధ్యలో, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటి నేను వాడిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి. అదే ఆమె మొక్కుబడి. నజీర్ వ్రతం, ప్రతిష్టత ఏం రాకూడదు? మంగళకత్తి రాకూడదు ఎవరికి? కానీ సమూయేలు తర్వాత పుట్టిన వాళ్ళకి చెప్పండి, వాళ్ళు నజీరులు కాదు, వాళ్ళకి మంగళకత్తి రావాల్సిందే. అది పాయింట్ నేను చెప్పేది. ఇప్పుడు అసలు తల వెంట్రుకలు ఎందుకు కత్తిరిస్తున్నామంటే వాళ్ళు ఏం నజీరులు అందరూ కాదు, దేవుడు ప్రతిష్ఠించిన వాళ్ళే నజీరులు. దేవుని స్తోత్రం కలుగును గాక. సంసోను కూడా అంతే. సంసోనుకు తల వెంట్రుకలు ఎప్పుడు పోయినాయి? ప్రతిష్టత ఎప్పుడు పోయింది? ఆ దెలీలతో చెప్పాడు, నా తల మీదకి మంగళకత్తి రాలే, నేను ప్రతిష్ఠితుని. ఇప్పుడు చెప్పండి, పాపము చేసిన దేవుడు సహించాడు, కానీ ప్రతిష్టత ఎప్పుడు పోతుందో దేవుడు వదిలేస్తాడు. జరిగింది అదే. అతను చాలా కాలం నుంచి వ్యభిచారంలో నడిచినాడు, వేశ్యలతో తిరిగాడు. స్టార్టింగ్లో ఏమన్నా దేవుడు కౌంట్ చేసుకుంటున్నాడు. దేవుడు ఎక్కడెక్కడ తిరిగేది, ఏ ఏ స్థలాల్లో ఉండేది, మొత్తం అది రికార్డ్ అవుతుంది. లాస్ట్లో ఢిల్లీల దగ్గర ఆయమ వేసే అప్పుడు చెప్పాడు, నా తల వెంట్రుకల మీద మంగళకత్తి రాలే, నేను చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి నజీరును, దేవునికి ప్రతిష్ఠితుడను. కాబట్టి ఎప్పుడైతే చెప్పాడో ఆ మాట, ఆ రోజు ప్రతిష్టత పోయింది. ఏమేం చేసింది దెలీలా? నిద్రపుచ్చి మంగళకత్తి తెచ్చి, అది నిజమే, ఇతడు తన అభిప్రాయం అంతా దాచుకోనకుండా నాకు చెప్పినని అనుకునింది. అప్పుడే పోయింది. అంత చుట్టూ ఉన్నటువంటి సంసోను బోడిగుండైపోయింది. ఇప్పుడు చెప్పండి, దేవుడు వెళ్ళిపోయాడు, జుట్టు వెళ్ళిపోయింది, దేవుడు వెళ్ళిపోయాడు. బాగానండి, తల వెంట్రుకలకు దేవునికి ఏదో సంబంధం ఉంది. లోపల ఉన్నటువంటి ఆత్మీయ పురుషుని మీద ఉన్నటువంటి తల వెంట్రుకలను బట్టి దేవుని మీదకి ఇచ్చే అభిషేకం నిలబడుతుంది. లేకుంటే నువ్వు పోగొట్టుకుంటావు. చాలామంది అభిషేకం పొందిన వాళ్ళు అభిషేకం పోగొట్టుకుంటున్నారు. కారణం వాళ్ళకి తల వెంట్రుకలు పోతున్నాయి. కాబట్టి అందుకే బైబిల్లో సంసోను 16వ అధ్యాయంలో దేవుడు రాయించాడు, అతని తల వెంట్రుకలు మొలుచుటకు మొదలు పెట్టాను. ఆ మాట చూడండి, 16 న్యాయాధిపతులు 16 ఏమండి 22. అతడు బందీ గృహంలో తిరగలి విసురువాడాయను. అయితే అతడు క్షౌరము చేయబడిన తర్వాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు ఎందుకు రాయించాడు దేవుడు?
గుండు చేయించుకునే రోజు దేవుని ఆత్మాభిషేకం, శక్తి, ప్రభావం అన్నీ పోయినాయి. కానీ ఇమ్మీడియట్గా దేవుడు అది ఒక పాయింట్ రాశాడు, మళ్ళా పెరుగుతున్నాయి. ఏంటండి ఏం పెరుగుతున్నాయి?
తిరిగి మొలచుటకు మొదలుపెట్టాను.
ఆ వెంట్రుకలు మొలుస్తున్నాయి అని దేవుడు ఎందుకు రాయించినాడంటే, మళ్ళా మొలిచిన తర్వాత అభిషేకం మళ్ళా దిగబోతుంది. ఎందుకు దిగుతుంది తెలుసా? దేవుడిచ్చిన మాట అది. చూడండి, 13వ అధ్యాయంలో దేవుడు ప్రవచనం చెప్పించాడు. దేవుడు ప్రవచనం చెప్పించాడు. ఏమని తెలుసా? 7 మధ్యలో ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని
గర్భమున పుట్టినది మొదలుకొని చనిపో వరకు దేవుని నాజీరు
చనిపోవు వరకు దేవునికి నజీరు చేయబడిన వాడై.
ఉండునని నాతో చెప్పెను.
బాగా వినండి, ఇది మీరు జాగ్రత్త ఇంటికి వచ్చి చదవండి. పుట్టినప్పుడు మొదలుకొని అతనికి నజీరు ఉంది. బ్యాడ్ లక్, మధ్యలో నజీరు పోయింది, వ్రతం పోయింది, ప్రతిష్టత పోయింది. కానీ దేవుని మాట ఎట్లా మరి? చచ్చిపోయే రోజు కూడా నజీరు అని చెప్పాడు ఆయన. అప్పటికే తెలుసు దేవునికి, వీనికి మళ్ళా తల మీద ఎంట్రుకలు మొలుస్తాయి, ఖచ్చితంగా ఏడుస్తాడు, పశ్చాత్తాపడతాడు, తిరిగి నా అభిషేకం ఇతని మీద దిగి వస్తుంది అని అప్పుడే తెలుసు దేవునికి. అందుకే మరుసటి పక్క పేజీలో ఏమని చెప్పాడు 16లో, తల వెంట్రుకలు మొలుచుటకు మొదలు పెట్టెను, పెరిగి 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 పెద్దయినాయి, కళ్ళు పోయినాయి, కానీ తల వెంట్రుకలు బాగా పెరిగాయి.
మొదలుపెట్టాను.
ఇప్పుడు దేవునికి కావాల్సింది అభిషేకం. అభిషేకం పోయాలంటే తల మీద ఏమంటే, పాత నిబంధనలో తల వెంట్రుకలు, కొత్త నిబంధనలో ఆత్మీయ పురుషునికి తల వెంట్రుకలు. అక్కడ దేవుని అభిషేకం మళ్ళా దిగొచ్చింది. సంసోను మీద దిగొచ్చినప్పుడు అతను మళ్ళా దేవుని శక్తి పొందుకున్నాడు. చాలామంది అభిషేకం పోగొట్టుకున్న వాళ్ళు తిరిగి పశ్చాత్తాపడి దేవుని ఆత్మ రెన్యువల్ అయ్యేటట్టు చేసుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళీ దిగి వచ్చాడు. మామూలుగానే పరిశుద్ధాత్మ దేవుడు ఫ్రీక్వెంట్గా దిగి వస్తాడు. నూనెతో నా తల. అక్కడ 92వ కీర్తనలో ఏమన్నాడు? కొత్త తైలము చేత నీవు నన్ను అభిషేకించితివి. కొత్త తైలముతో నీవు నన్ను అభిషేకించాలంటే మనకు తల మీద ఏముండాలి? తల వెంట్రుకలు బాగుండాలి. తల వెంట్రుకలు పుష్టిగా, పౌష్టికంగా, గట్టిగా, చిక్కగా ఊడిపోకుండా ఉంటే చాలా అందంగా ఉంటుంది. కానీ ఈ దినాలు చూసినారా మీరు? ఎక్కడ చూసినా పిల్లలకు స్టార్టింగ్ పిల్ల వయసు నుంచే తల వెంట్రుకలు పోతున్నాయి. ఇండైరెక్ట్గా స్పిరిచువల్గా మనం అర్థం చేసుకోవాలా, అంచె దినాల్లో అభిషేకం నిలబెట్టుకున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది.
అంతే కదా అర్థం. కాబట్టి తల వెంట్రుకలు అనేవి చాలా ప్రశస్తమైనవి. అవి అభిషేకం నిలబడడానికి గుర్తు. అందుకే బైబిల్ చెప్తుంది పరమగీతాల్లో, యేసు ప్రభు యొక్క తల వెంట్రుకలు నల్లనివి, కృష్ణవర్ణములు. ఏమన్నాడు? చూడండి, నల్లని అనలే, కృష్ణ. పరమగీతాలు 5వ అధ్యాయం
11.
11 చదువు నాయన.
అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాక పక్షముల వలె
అతని శిరస్సు అపరంజి వంటిది. 11 కాకపక్షము వలె కృష్ణవర్ణం.
కృష్ణవర్ణము.
అతని అంటే ఎవరు? అతను యేసు ప్రభుకున్నటువంటి జుట్టు నల్లగా రింగులు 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 రింగు ఉందని బైబిల్ చెప్తోంది. తీసిన సినిమాలు కాదు చెప్పేది, బైబిల్ చెప్తుంది. ఎందుకు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు నిత్య యవ్వనుడు. యేసుక్రీస్తు ప్రభు ఎవరు? నిత్య యవ్వనుడు. తల నల్ల వెంట్రుకలు తెల్లగైతే ఏమంటారు? వయసు పోయి పడింది అంటారు. ఎప్పుడు నల్లగుంటే? అందుకే యేసు ప్రభుని గురించి హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో ఆయన సంవత్సరములు తరగవు. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క సంవత్సరాలు తరగవు. అదే తండ్రి అయిన దేవుని వెంట్రుకలైతే తెల్లగా ఉన్ని వలె ఉన్నాయట. అటు దానియేలు గ్రంథంలో ఉంది, ప్రకటన గ్రంథంలో ఉంది. యేసుక్రీస్తు ప్రభు కూడా పరలోకంలో ఉన్నప్పుడు ఆయన వెంట్రుకలు తెల్ల, అంటే ఎలోహీములో ఉన్న కుమారునికి ఏమో తెల్లగా ఉన్నాయి. బాగా చూడండి జాగ్రత్తగా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలోకి వస్తే ప్రియులారా, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం
ఆయన
14, ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా తెల్లగా ఉన్నాయి.
తలయు తెల్లని ఉన్నని పోలిన హిమమంత ఉండెను.
ఎవరి?
యేసయ్య.
త్రియేక దేవుని తెల్ల, కుమారుని నల్లగా ఉన్నాయి. ఇక్కడ కుమారుడు కూడా అసలు దర్శనమే ఎవరిది? కుమారుని దర్శనమే. అతడు యోహాను వెనక్కి తిరిగి చూస్తే మనుష్య కుమారుని పోలిన వాడిని ఒకరిని అన్నాడు కదా అక్కడ. అంటే యేసు ప్రభు నిత్యత్వములో ఆయన్ను చూసినప్పుడు తెల్లని వెంట్రుకలు ఏమండి, అది జ్ఞానానికి సాదృశ్యం. అందుకే యేసు ప్రభు ఎవరు? సర్వజ్ఞాని. ఈ నల్లని వెంట్రుకలు ఉన్నప్పుడు అది దేనికి సాదృశ్యం? నిత్య యవ్వన, నిత్యుడు, నిత్య యవ్వనుడు అనడానికి సాదృశ్యం. దీన్ని బట్టి ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా. రేపు భక్తిపరులైన వాళ్ళు చనిపోయిన వాళ్ళందరూ పరలోకానికి పోయినప్పుడు ముస్లిం ఫేసులు ఒకరికి ఉండవు.
చాలామందికి తెలియదు. అబ్రహాము ఎన్నేళ్ళప్పుడు చనిపోయినాడు? 175 సంవత్సరాలు ఉన్నప్పుడు అబ్రహాము చనిపోయినాడు, పండు ముదుసలి. ఇక ఆదామైతే 930 సంవత్సరాలు. ఈ ముసలోళ్ళంతా అక్కడ చేరినారేంది అన్నట్టు ఉండదాడా? యేసు ప్రభు చనిపోయినప్పుడు ఆయన వయసు ఎంతో, ఎదిగిన భక్తుల వయసు అంతా కూడా అంతే వయసు దాదాపు ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఆల్రెడీ చెప్పాను నేను, ఇది దైవజనులు చాలాసార్లు చెప్పారు. ఏది ఏమైనా తల వెంట్రుకలు దేనికి గుర్తు? అభిషేకానికి గుర్తు. మరి ఇప్పుడు ఎలీషా తల మీద అభిషేకం ఉందా లేదా మీరు చెప్పాలి. లోపల అంతరంగ పురుషుని మీద అభిషేకం ఉంది, కానీ భౌతికంగా వెంట్రుకలు లేవు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, తల వెంట్రుకలు తీయటం అనేది కూడా ఒక శ్రేష్టమైన విషయం. ఏదైనా చేసుకోవచ్చండి ఆ సొడ్డు పెట్టి సువార్త చెప్పడానికి. దేవుని స్తోత్రం కలుగును కాక. తల వెంట్రుకల ప్రోగ్రాం అంటే తల వెంట్రుకలు ఎందుకో చెప్పాలి, పేరు సంబంధించింది అయితే నామం ఎందుకో చెప్పాలి. ఏదైనా ఎవరో స్తుతులు ఎక్కువ చెప్తున్నారు. కాబట్టి పిల్లలు, ఈ దినం మనం జ్ఞాపకం చేసుకుందాం. రామచంద్ర బ్లెస్సింగ్ దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి ఏ పేరుతో వెళ్దాం? ఆశ్రిత. చాలా వెతికి వెతికి పెట్టాం ఆ పేరు, ఎక్కడి నుంచి మతికొచ్చిందో చెప్తా. ఆశ్రిత జనపాలక, యేసు ప్రభు పేరు అది. దేవుని స్తోత్రం. ఆశ్రితకు దేవుడు ఈరోజు ఒక శుభదినముగా తల వెంట్రుకలు తీసే తర్వాత మళ్ళీ 4 రోజులైనా చూస్తే అట్లుండదు. చూస్తే ఈరోజే చూసుకోండి, అందరూ ఫోటోలు తీసుకోండి. ఒక 3 నెలల వరకు మళ్ళీ ఆ వెంట్రుకలు పెరుగు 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 అన్న కూడా రావు. తీసేది మాత్రం ఒక 15 నిమిషాలు తీసేయచ్చు. పెరగాలంటే నువ్వు తల్ల కిందులైనా పెరగవు, సచ్చినట్టు టైం కావాలి. దేవుని స్తోత్రం. ఎందుకంటే పోగొట్టుకోవడం సులభం అభిషేకం. అభిషేకం తిరిగి తెచ్చుకోవాలంటే మాత్రం చాలా డిఫికల్ట్. దేవుని దగ్గర నుంచి మళ్ళా క్షమాపణ. అది 51వ అధ్యాయం. దావీదు అభిషేకాన్ని, భక్తి రక్షణానందాన్ని అన్ని పోగొట్టుకుని తిరిగి 51 కీర్తనలు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తిరిగి క్షమించి మళ్ళా అభిషేకం ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దావీదు అన్నాడు, హిమము కంటే తెల్లగా నీవు నన్ను కడుగు. ముందున్న పరిశుద్ధత కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ పరిశుద్ధత కావాలి ప్రభా అని తెచ్చుకున్న వాళ్ళల్లో తక్కువ మంది ఉన్నారు, తిరిగి తెచ్చుకున్న వాళ్ళు తక్కువ. మీరు ఒక పుస్తకం చదవండి, నేను చెప్తున్నా, తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. భక్తసింగ్ గారు రాశారు, దాని పేరు డేవిడ్ రికవర్డ్ ఆల్.
David recovered. దావీదు సమస్తమును తిరిగి పొందాను. తెలుగులో ఉంటుంది. ఏమేం పోగొట్టుకున్నాడు అన్ని పొందుకున్నాడు దావీదు. కానీ అందరూ పోగొట్టుకున్న వాళ్ళంతా పొందుతారనే గ్యారెంటీ లేదు. కాబట్టి పోగొట్టుకోక ముందే భద్రత చేసుకో. మరియా దేవుని మాటలు ఏం చేసిందంట? Best prevention is better than cure. రోగం వచ్చినాక బాగా అయ్యేదానికంటే రాకుండా చూసుకోవడమే. పాపం చేయి లేనిపోయి గలిబిలై చెడిపోయి అంతా ఎందుకు వచ్చింది? కొద్ది భయభక్తులు కలిగి ఉంటే మేలు కదా. ఈ దినము అంటే కృప దేవుడు సంఘానికి, ప్రత్యేకంగా రామచంద్ర కుటుంబానికి, బిడ్డకు, అశ్రితకు దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేద్దాం రండి. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం.